హాయ్ అండి, ఈరోజు జొన్న దోశలు చేస్తున్నాను. జొన్న దోశలకి ఈ గ్లాస్ తోటి ఇంతవరకు మినపప్పు తీసుకున్నాను అనమాట. అంటే ముప్పావు వంతు తీసుకున్నాను, ఒక పావు తక్కువ పెట్టాను అనమాట. ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట మినపగుళ్ళు. ఇప్పుడు జొన్న పిండి మామూలుగా ఇది సూపర్ మార్కెట్లో కొన్న పిండి అనమాట. ఈ పిండితో చేస్తున్నాను. మామూలుగా జొన్నలు నానబెట్టి చేస్తాం కదా, అలా కాకుండా ఈరోజు పిండితో చేస్తున్నాను అనమాట. ఈ మినపప్పు ఫస్ట్ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని తీసుకొస్తాను. ఇది ఫస్ట్ మిక్సీ పట్టేయాలి. ఇది మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి పిండి పోస్తానండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు పోస్తాను. మినపగుళ్ళు అయితే ఇక్కడ వరకే వేసాను, ఎందుకంటే ఇవి మినపగుళ్ళు మంచి అన్నమాట, పిండి బాగా వస్తుంది అందుకని. అదే పిండి సరిగ్గా రాలేదనుకోండి ఈ దోశలు కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట. ముందు ఈ పిండి ఇలా కలపాలన్నమాట. డైరెక్ట్ అందులో మినప్పిండిలో వేసి కలుపుకోకుండా ఇలాగ ఫస్ట్ వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఈ పిండి మిక్సీ పట్టి తీసుకొచ్చాను కదా, మిక్సీ అయినా గ్రైండర్ అయినా పర్వాలేదు. ఇప్పుడు మినపగుళ్ళు మరీ తక్కువ వేసుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటాయి అన్నమాట దోశలు. ఇలాగ సరిపడా వేసుకోవాలి పిండి, బాగుంటాయి. ఇది మినపగుళ్ళు ఒక గంట నానబెట్టేసాను, ఎక్కువసేపు నానబెట్టలేదు. జొన్నలు నానబెట్టుకునేటట్టయితే కనుక కనీసం ఎనిమిది గంటలు నానబెట్టాలండి, తొందరగా నానవయ్యి. ఇది పిండే కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది. అయిపోయింది, కలిపేసాను.
ఇది మూత పెట్టి పక్కకు పెట్టేయటమే. ఇది ఒక నాలుగు గంటల సేపు నానితే బా మూత పెట్టేస్తున్నాను. ఒక నాలుగు గంటల సేపు నానబెట్టేసుకుంటే ఎండాకాలమే కాబట్టి, మామూలుగా చలికాలం అయితే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. పిండి నానిన తర్వాత పిండి నానిపోయిందండి. నానిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇలా నానిపోయింది. నానిపోయిన తర్వాత ఇందులో ఉప్పు వేసి కలుపుతున్నాను. ఉప్పు వేసి అందులో కొంచెం వాటర్ వేసి కలిపేస్తున్నాను. ఈలోపు స్టవ్ వెలిగిస్తాను. ఇంకేమీ కలపట్లేదండి, ఓన్లీ ఉప్పు ఒక్కటి కలిపాను అనమాట. కొంచెం వాటర్ వేసి తుడిచేస్తున్నాను. వేడి ఎక్కువ వచ్చేసిందండి. స్టవ్ అయితే ఆపేస్తాను. ఆపేసి టిష్యూ పేపర్ తోటి తుడిచేస్తాం మొత్తం. ఇప్పుడు దోశ వేస్తున్నాను చూడండి. పిండి ఇందులో తినే సోడా కానీ అలాంటివి ఏమీ వేయలేదు, ఓన్లీ ఉప్పు మాత్రమే వేసానండి. చాలా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో అయినా సరే, టిఫిన్ సెంటర్లో అయినా సరే. టిఫిన్ సెంటర్లో ఇంకా ఇలాంటివి పెట్టామంటే ఇంకా మనకి చాలా బెనిఫిట్ అనమాట. చక్కటి గిరాకీ వస్తూ ఉంటుంది. బాగుంది కదండి పిండి, చూసారా ఎంత బాగుందో, చాలా చక్కగా వచ్చింది. నానబెట్టలేదండి, జొన్నలో నానబెట్టిన పిండి అయితే అస్సలు కాదనమాట. మామూలు పిండి ముప్పావు గ్లాసు మినపగుళ్ళు వేసాను, రెండు కప్పులు అదే అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు జొన్న పిండి వేసానండి. చాలా బాగా ఉందన్నమాట పిండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దోశ వేస్తాను నేను. కొంచెం స్టవ్ అయితే ఆపేసానండి, వేడి ఎక్కువ వచ్చిందని ఆపేసాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా తుడిచేస్తాను. ఆయిల్ లేకుండా వేసామనుకోండి అది కొంచెం అంటుకుపోతుంది అనమాట పెనానికి, అందుకే ఒక చుక్క ఆయిల్ అయితే వేసాను.
పెనం బాగా పన్నయిన తర్వాత మనం ఎలా చేసినా వస్తుంది. కానీ ఇప్పుడు కొత్త పెనం కదండి, ఇది ఇప్పుడే సీజనింగ్ చేసి పెట్టాను అనమాట. కొత్త పెనం ఇది, అందుకే ఇలా చేస్తున్నాను. మామూలు పాత పెనం అనుకోండి, మనం ఎలా చేసినా దోశ వస్తుంది అనమాట. స్టవ్ అయితే ఆపేసాను నేను, వెలిగించాలి. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయింది, వెలిగిస్తాను. ఇదిగోనండి దోశ అయితే రెడీ అయిపోయింది. దోశ చూసారా, బాగా ఎర్రగా కాలిపోయింది అనమాట. వదిలేసి అటు వెళ్ళాను, బాగా ఎర్రగా కాలింది, తీసేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. ఆపేసి ఈ దోశ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఇంకొక దోశ చేస్తాం. చూసారా దోశ ఎంత చక్కగా కలర్ వస్తుందో, అసలు చక్కటి కలర్ వస్తుంది. చాలామంది కలర్ రావట్లేదు అని అంటున్నారు. చూసారు కదా నేను ఏం కలిపాను, నేను జొన్న పిండి ఓన్లీ మినప్పిండి తప్ప నేను ఇంకేమీ కలపలేదండి వేరేగా. ఫస్ట్ ప్లెయిన్ దోశ వేసాను. చూసారా, పెనము ఎక్కువ వేడి పెట్టలేదండి, తక్కువ వేడి పెట్టాను. ఎక్కువ వేడి పెట్టామంటే ఇలా తిరగదనమాట, పిండి గరిటకి అంటుకుపోతూ ఉంటుంది. అందుకని వేడైతే తక్కువ పెట్టా. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. దీని మీద ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఆ తర్వాత ఇది పండు మిరగాయ అన్నమాట, పండు మిరగాయ పచ్చడి ఇది వేసి కొంచెం ఇలాగా, ఎక్కువ వేసుకోకూడదండి, కారంగా ఉంటుంది. తక్కువ వేసాను అనమాట, చాలా తక్కువ. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆ కారానికి కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇది మధ్యలో ఇలా వేస్తున్నాను ఉల్లిపాయలు. ఇలాగ సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. అలాగే దీని మీద కొంచెం పప్పుల పొడి వేద్దాము, తీసుకొస్తా.
ఇదిగోనండి పప్పుల పొడి, దోశ మీద వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేను చేసిస్తున్నాను. ఈ పప్పుల పొడి ఒకటి, అలాగే కారం కూడా చేసిస్తున్నాను అనమాట. అంటే ఇడ్లీ కారం అండి, ధనియాలు వేసి చేస్తాం కదండి, ఆ కారం కూడా చేసిస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కొంచెం స్టవ్ పెంచుతున్నాను. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఎందుకంటే ఈ కారం కాబట్టి కొంచెం నెయ్యి అనేది పడితే కమ్మగా ఉంటుంది అనమాట. చూసారా, పిండిలో ఇంకేం కలపలేదండి నేను, అయినా కూడా చక్కటి కలర్ వస్తున్నాయి దోశలు, బాగా వస్తున్నాయి అన్నమాట. నీట్గా భలే వచ్చాయి అసలు. అలాగే ఇంకొకటి ఆనియన్ దోశ చేద్దాము. ఇంకొక ఆనియన్ దోశ చేస్తాను. స్టవ్ వేడుందేమో చూద్దాము. బాగా వేడుంటే స్టవ్ తిరగదన్నమాట మళ్ళీ అది పిండి, అందుకని వేడుందేమో అని చూస్తాను. కొంచెం చల్లబరిచేస్తాను. కొంచెం చల్లగా చేశాను. ఇదే పిండితోటి చక్కగా ఊతప్పం కూడా చేసుకోవచ్చండి. నచ్చితే ఊతప్పం కూడా చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్ ఇంకా అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేసుకున్నా తినలేమన్నమాట. అవి చూసుకొని వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టు సరిపోతాయండి ఇవి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు. ఇలాగా ఇలా చేసేసుకొని పప్పుల పొడి ఉంది కదండి, ఇది కొంచెం వేస్తాను దాని మీద, బాగుంటుంది. ఈ పప్పుల పొడి కూడా ఒక ఆరు నెలలు ఏడు నెలలు అలా నిల్వ పెట్టుకోకుండా ఒక నెల రోజుల వరకు కమ్మగా ఉంటుందండి. ఆ తర్వాత టేస్ట్ మారిద్ది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే రెడీ చేసుకోవాలి.
ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత తీస్తాను. ఇంకొంచెం ఫ్రై అయిపోతే చక్కగా వస్తుందండి కలర్ కూడా, ఏం పర్వాలేదు. ఇంక మీరు పిండిలో ఏమీ కలపక్కర్లా, సేమ్ నేను కలిపినట్టు కలిపేసుకుంటే చక్కగా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే అందరూ మిల్లెట్స్ దోశలకే ఇష్టపడుతున్నారనమాట మామూలు దోశల కంటే. కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది కదండి. రెడీ అయిపోయిందండి. ఇంకా తీసేద్దాము, ప్లేట్లో పెట్టేస్తా తీసి. స్టవ్ అయితే తగ్గించేస్తున్నాను. కరకరలాడుతూ రావాలి అనుకుంటే కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటే కూడా సరిపోతుంది. లేదంటే ఈ దోశని కొంచెం సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు ఉంచామనుకోండి వస్తాయి, కరకరలాడుతూ కూడా వస్తాయి. ఇదైతే బాగానే వచ్చింది, కరకరలాడుతూ వచ్చింది. ఫస్ట్వి మాత్రం కొంచెం మెత్తగా వచ్చాయండి. మనం సిమ్లో పెట్టేసుకొని అలా ఉంచేసుకోవాలన్నమాట. అప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని అలా ఉంచుకున్నాము అంటే కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇలా రౌండ్గా చేస్తాం కదా, అలా కూడా వస్తాయి చక్కగా. ఇదైతే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బాగున్నాయి దోశలు అయితే, చాలా చక్కగా వచ్చాయి. కలర్ కూడా బాగా వచ్చినాయి అన్నమాట. నేను మీకు చూపించిందేనండి, ఇంకా వేరే పిండిలు అంటూ ఏమీ యాడ్ చేయలేదు, కనీసం తినే సోడా కూడా యాడ్ చేయలేదన్నమాట. చక్కగా వచ్చాయి, తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
Me, where you I will be.